ఈ కాలంలో యంత్రాల సహకారం లేకుండా సాగు పనులు కదలడం లేదు. అందులోనూ ఒళ్ళు వంచి సాగు పనులు చేసే సత్తువ కూడా యువకుల్లో లేదు. అలాంటిది అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం కమలాపాడు గ్రామానికి చెందిన యువ రైతు మహేష్ తక్కువ సమయంలోనే ఎక్కువ పొలాన్ని ఎద్దుల సహాయంతో దుక్కి దున్ని అందరి చూపును తన వైపు తిప్పుకున్నాడు. తోటి రైతుల యంత్రాలపై ఆధారపడకుండా తన స్వశక్తిని నమ్ముకొని తన పొలాన్ని అతి తక్కువ సమయంలో దున్ని సాగు పనులు మొదలుపెట్టాడు మహేష్. వానాకాలం సాగుకు రైతులంతా తమ తమ సాగు పనుల్లో నిమగ్నమయ్యారు. ఇక మహేష్ కూడా పొలం పనుల బాట పట్టాడు. మొదటగా నేలను దుక్కు చేయాలనుకున్నాడు. వేకువజామున నాలుగు గంటలకు కాడెద్దులతో పొలంలోకి వెళ్లి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అంటే తొమ్మిది గంటల్లో నాలుగు ఎకరాల పొలాన్ని నిర్విరామంగా ఎద్దులతో దున్నాడు. సాధారణంగా ఎకరం పొలాన్ని కాడెద్దులతో దున్నాలంటే ఎంత లేదన్నా ఐదు గంటల సమయం పడుతుంది. అలాంటిది మహేష్ తన నాలుగు ఎకరాల పొలాన్ని తొమ్మిది గంటల్లో దున్నేశాడు. దీంతో గ్రామస్తులంతా మహేష్ పనితనాన్ని చూసి అతడిని పొగడ్తలతో ముంచేశారు. ఘనంగా సత్కరించి డప్పులు వాయిస్తూ గ్రామంలో ఊరేగింపుగా తీసుకెళ్లారు. కృషి, పట్టుదల ఉంటే ఎంతటి పనినైనా రైతు చేయగలడని నిరూపించి అందరినీ అబ్బురపరిచారు ఈ యువ రైతు.